ప్రైస్ లార్డ్ అందరికీ. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు రాజు మనకి తోడై ఉన్నాడు కనుక మనకి ఏ అపాయము సంభవింప సంభవింపదంట. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉండి మన ప్రతి అవసరం తీరుస్తున్నాడు. ఆయన మనకి రారాజయ్యుండి, ఆయన మనకి రాజయ్యుండి, రాజులకి రాజు అయినా ఆయన మనకు తోడై ఉంటే ఇటువంటి శోధనలో పడం. ఒకవేళ ప్రతి పరిస్థితుల్లో నుండి ఒకవేళ శోధనలో పడితే వాటిని అన్నిటి నుంచి తప్పిస్తాడు. అపాయాలు వస్తే వాటిని అన్నిటి నుంచి విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన మనకు రాజుగా ఉన్నాడు కనుక. ఆయన రాజుగా ఉండి మనలను కడ వరకు నడిపించును గాక. ఆమేన్.